తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో క్యాన్సర్ కేసుల్ని అధికారులు సీరియస్ గా తీసుకోవడం లేదని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఫైర్ అయ్యారు. బలభద్రపురంలో క్యాన్సర్ కేసులపై అధికార యంత్రాంగం ఇకనైనా వాస్తవాలు గ్రహించాలన్నారు. గ్రామంలో పన్నెండు వందల తొంభై ఐదు మందిని పరీక్ష చేస్తే అరవై రెండు క్యాన్సర్ కేసులు వచ్చాయని, జాతీయ క్యాన్సర్ కేసు యావరేజ్ కంటే ఇది ఆరు రెట్లు అధికమన్నారు. క్యాన్సర్ కేసుల్లో ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థాయిలో ఉందని, అయినా బలభద్రపురంలో ఎందుకు క్యాన్సర్ కేసులు ఎక్కువగా వస్తున్నాయో మూల కారణం కనుక్కోవాలన్నారు. బలభద్రపురంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని డిమాండ్ చేశారు.
నాకు బలభద్రపురం గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ ప్రజానీకం తెలియజెప్పడమే కాకుండా స్థానికంగా చుట్టుపక్కల ఉన్న వైద్యులు కూడా బలభద్రపురం గ్రామంలో ఎక్కువ క్యాన్సర్ కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయని చెప్పిన తర్వాత మాత్రమే నేను ఈ నిర్ధారణకు వచ్చానని కమిషనర్ గారికి చెప్పడం, కమిషనర్ గారు వెంటనే టీమ్స్ పంపించడం కూడా జరిగింది. ఏదైతే వీళ్ళు ముందు చెప్పిన అంకెలకి ఫిక్స్ అవ్వాలనే ఒక ఆలోచనతో వాళ్ళు సర్వే చేసిన విధానాన్ని కూడా నేను తప్పు పట్టడం జరిగింది. మరుసటి రోజు ఒక సైంటిఫిక్ విధానంలో కాకుండా ఓరల్గా కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. సరే, ఆ విధంగా కలెక్ట్ చేసి గ్రామంలో ముప్పై రెండు కేసులు మాత్రమే ఉన్నాయి, ఇది నేషనల్ యావరేజ్కి సరిపోతూ ఉంది అని వారు చెప్పడం జరిగింది. దాన్నే బేస్ చేసుకుని ప్రభుత్వం కానీ స్థానిక జిల్లా కలెక్టర్ కానీ వీళ్ళందరూ ఒక నిర్ధారణకు రావడం జరిగింది. తర్వాత పెద్ద ఎత్తున ఈ విషయం పైన మీడియా కూడా స్పందించింది. మీడియా కూడా మొట్టమొదటిగా స్పందించింది ఈనాడు, ఈటీవీ. వాళ్ళు గ్రామంలో సర్వే చేపట్టారు. సర్వే చేపట్టినప్పుడు అనేక మంది గ్రామస్తులు, అనేక మంది బాధితులు వారు వారి విషయాలు వారి ముందుంచడం జరిగింది. ఆ తదుపరి రోజు నుంచి గ్రామంలో ఒక సోషల్ స్టిగ్మా వస్తుంది అనే పరిస్థితి క్రియేట్ కావడం, విషయాలు చెప్పడానికి స్థానికులు కూడా ముందుకు రాకపోవడం, ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఒక ఆందోళనకరమైన వాతావరణం ఏర్పడి ఒక పక్క ఈ సమస్యకి కారణభూతంగా ఇవాళ భావిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు మరో పక్క గ్రామంలో భూమి రేట్లు తగ్గిపోతూ ఉన్నాయి, లేదా ఇక్కడ పెళ్లి కావాల్సిన పిల్లలకు సంబంధాలు రావు, ఇటువంటి తప్పుడు ప్రచారాలు నిర్వహించడం ద్వారా గ్రామస్తుల్లో భయాందోళనలు నెలకొల్పారు. ఈ నేపథ్యంలో గ్రామస్తులు కూడా ఒకంత స్తబ్దతగా వ్యవహరించడం, అయినప్పటికీ కూడా ప్రభుత్వం సేకరించిన మౌఖికంగా సేకరించిన సర్వే ప్రకారంగా చూసినా కూడా ఇవాళ ముప్పై రెండు కేసులు మాత్రమే వచ్చినాయి అంటే ఏదైతే భారతదేశంలో అత్యధికంగా క్యాన్సర్ కేసెస్ నమోదవుతున్న రాష్ట్రం కేరళ రాష్ట్రం ఉందో, ఆ కేరళ రాష్ట్రం కన్నా కేరళ రాష్ట్రం యావరేజ్ కన్నా బలభద్రపురం గ్రామంలో డబల్ ఉంది. అదేవిధంగా నేషనల్ యావరేజ్ తీసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ఏదైతే లోక్సభలో ప్రవేశపెట్టిన ఇన్ఫర్మేషన్ ఉందో దాని ప్రకారంగా పదివేల మందికి పది కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి అనేది ఆ సారాంశం. ఆ విధంగా చూసినా మూడు రెట్లు నేషనల్ యావరేజ్ కన్నా బలభద్రపురం కే గ్రామంలో కేసెస్ నమోదవుతున్నాయి అనేది ఒక సమాచారం. ఇక ఇటీవల కాలంలో ఆ ప్రాసెస్లోనే Rangaraya medical college community medicine department ఆధ్వర్యంలో ఒక సర్వే నిర్వహించారు. వాళ్ళు మూడు వందల తొంభై తొమ్మిది కుటుంబాల నుంచి పన్నెండు వందల తొంభై ఐదు మందిని పరీక్షలు చేయడం వివిధ రకాలుగా, దాంట్లో అరవై రెండు కేసెస్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేశారు. ప్రభుత్వం సర్వే ద్వారా మెడికల్ అండ్ హెల్త్ చేసింది ముప్పై రెండు అయితే రంగరాయ మెడికల్ కాలేజ్ వాళ్ళు చేసింది అరవై రెండు. అంటే గ్రామంలో నలభై ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో ర్యాండమ్గా సర్వే చేసి వాళ్ళు పన్నెండు వందల తొంభై ఐదు మందిని పరీక్ష చేశారు. గ్రామ జనాభా దాదాపుగా పదివేలు అయితే పన్నెండు వందల తొంభై ఐదు మందిని పరీక్ష చేస్తే అరవై రెండు కేసులు వచ్చినాయి అంటే మిగిలిన ఎనిమిది వేల మూడు ఏడు వందల మందిని పరీక్ష చేస్తే ఎన్ని కేసెస్ ఉంటాయి అనేది ఒకసారి మనం అంచనాకు రావాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఈ అరవై రెండు కేసులనే మనం తీసుకున్నా ఇవాళ నేషనల్ యావరేజ్ కన్నా ఇది ఆరు రెట్లు హైయెస్ట్ ఉంది. ఇది ఆందోళన కలిగించే అంశం. దీన్ని స్థానిక డిఎంఅండ్హెచ్ఓ గారు కానీ స్థానిక వైద్య ఆరోగ్య శాఖ కానీ నిర్లక్ష్యం చేస్తూ ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా తీసుకుంటే అత్యధికంగా క్యాన్సర్ నమోదవుతున్న రాష్ట్రాలు వరుసగా చూసుకుంటే మొదటగా కేరళ, తర్వాత మిజోరాం, తర్వాత హర్యానా, ఢిల్లీ, కర్ణాటక, గోవా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఎనిమిది స్థానాల్లో ఉన్నాయి. మొదటి ఎనిమిది స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఎక్కడో ఉంది, అట్టడుగునుంది. నేషనల్ యావరేజ్ను మాట్లాడుతూ ఉన్నారు తప్పించి ఆంధ్రప్రదేశ్ యావరేజ్ గురించి ఎవరూ మాట్లాడటం లేదు. ఆంధ్రప్రదేశ్ యావరేజ్ తీసుకుంటే ఇది ఇంకా హయ్యెస్ట్. మరి ఏదైతే బయో వాయిస్ అనేది ఒక హెల్త్కి సంబంధించిన ఒక ఛానల్, ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా రెండు వేల ఇరవై రెండులో హయ్యెస్ట్ క్యాన్సర్ కేసెస్ ఈ రాష్ట్రాలు కాకుండా highest cases, top cancer cases దీని తర్వాత వచ్చిన యూపీ, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, బీహార్. ఆంధ్రప్రదేశ్ ఎక్కడా వీటిలో స్థానం సంపాదించాల. అటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ బలభద్రపురం గ్రామంలో నేషనల్ యావరేజ్ కన్నా ఐదారు రెట్లు కేసెస్ నమోదవుతున్న పరిస్థితిని ఆందోళనకర అంశంగా ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వైద్య ఆరోగ్య శాఖ తక్షణం స్పందించాల్సిన అవసరం ఉంది. దీనికి మూల కారణం కనుగొనాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉందనేది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఈ బయోవాయిస్ కూడా Indian Council of Medical Research National Cancer Registry Programme కింద ఐసీఎంఆర్ ఎన్సీఆర్పి ఏదైతే నిర్వహిస్తూ ఉన్నారో దాని ప్రకారంగా వాళ్ళ క్యాలిక్యులేషన్స్ తీసుకుని వీళ్ళు చెప్పడం జరిగింది. ఇంత తీవ్రంగా క్యాన్సర్ రా దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఎక్కడా చోటు సంపాదించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలభద్రపురం గ్రామంలో నేషనల్ యావరేజ్ కన్నా ఆరు రెట్లు అధికంగా కేసులు నమోదవుతున్న విషయాన్ని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సీరియస్గా పరిగణించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ సందర్భంగా గ్రామస్తులకి, ప్రజలకి విజ్ఞప్తి చేసేది కూడా ఒకటే, ఇది ఎక్కడో సోషల్ స్టిగ్మా వస్తుందని నిర్లక్ష్యం చేస్తే మరణాలు పెరుగుతాయి. మరి మీ అందరికీ తెలియజేసేది, ప్రజల్లో కూడా చైతన్యం రావాలి, ప్రజలు కూడా ముందుకు రావాలి. ప్రజలు ముందుకు వచ్చి పరీక్షలు నిర్వహించుకోవడం ద్వారా క్యాన్సర్ అనుమానిత లక్షణాలు ఉంటే వాటిని నివారించుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఇవాళే మనం రీసెంట్గా నిన్నటి రోజున చూసాం, సౌత్ కొరియాలో ఒక ఫైండింగ్ వచ్చింది, క్యాన్సర్ సెల్స్ని నార్మల్ సెల్స్గా చేయొచ్చని ఒక సైంటిస్ట్ నిరూపించాడని. అడ్వాన్స్డ్ మెడికల్ టెక్నాలజీ వస్తుంది, సైన్స్ వస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి వ్యాధులైనా నివారణకి స్కోప్ ఉంది. ఆ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల సోషల్ స్టిగ్మా నుంచి బయటికి రావాలి ప్రజానీకం. ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చి ప్రజలందరూ పరీక్షలు నిర్వహించుకోవడం ద్వారా ఎవరికైతే అనుమానిత లక్షణాలు ఉన్నాయో వారందరికీ అడ్వాన్స్గా ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, ప్రివెంటివ్ ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ ఒక ఎత్తు అయితే, దీనికి మూల కారణాలు శోధించి మూల కారణాన్ని అరికట్టడం ద్వారా బలభద్రపురం గ్రామాన్ని, పరిసర గ్రామాల్ని, ఇది ఒక బలభద్రపురం గ్రామంకే పరిమితమైంది అనేది ఆలోచించటంలా పక్కన మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న అనేక గ్రామాలు, రంగంపేట మండలంలో బాలవరం కానీ, దొంతమూరు కానీ, నల్లమిల్లి కానీ ఇటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. ఇవన్నిటి చోట్ల నిరోధించాల్సిన బాధ్యత ఇవాళ ప్రజాప్రతినిధులుగా మా పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది.